కథ చందమామకు అన్నం ఎవరు పెడతారు? రచయిత్రి నంద్యాల సుధామణి గారు. స్వరం నాగ మౌనిక. ఆ రోజు పున్నమి అని పెద్దమ్మ ఎవరితోనో చెబుతుంటే విన్నాము నేను, జయ. అమ్మా, ఈ రోజు రాత్రి వెన్నెల భోజనాలు చేద్దాం, మాకు మిద్దె మీద వెన్నెలో అన్నం కలిపి చేతుల్లో పెడతావా అన్నది జయ అమ్మతో. అమ్మ సరేలే అన్నది. అమ్మకు పెద్దమ్మకు పిల్లలకు అన్నాలు పెట్టడం అంటే ఎత్తిన చెయ్యి అంటే మహా ఇష్టం. పిల్లలకు ఎంత కడుపు నిండా పెట్టితే అంత బాగా పెంచినట్టు అనుకుంటారు ఇద్దరు. అమ్మ మంచి మూడ్లో ఉన్నట్టు గమనించి, అమ్మా మాతో పాటు సావిత్రిని, సుబ్బలక్ష్మిని, రమను, భాగ్యను రమ్మని చెప్పేదా? వాళ్ళు కూడా వెన్నెల భోజనం చేస్తారమ్మా, వాళ్ళు కూడా వస్తే భలే బాగుంటుందమ్మా, అందరం కలిసి తినొచ్చు అన్నాను నేను అమ్మ ఏమంటుందోనన్న భయంతోనే. ఏ కలనుందో. సరే రమ్మను, వాళ్ళు పసిపిల్లలే కదా, మీతో పాటు ఆడుకుంటూ తింటారులే అన్నది అమ్మ. నేను జయ సంతోషం పట్టలేకపోయినాము. అందరిళ్లకు వెళ్లి వాళ్ళ పెద్దవాళ్ళని ఒప్పించినాము. పగలంతా సాయంత్రం కోసం ఎదురు చూడ్డమే అయిపోయింది. ఎండాకాలం సాయంత్రం అయ్యేసరికి వేడిగానే ఉన్నా కొద్ది కొద్దిగా చల్లబడుతోంది. అందరం మా మిద్దెపైకి చేరాము, ఆటలాడుకున్నాము. మేము పరిగెత్తి ఆడుకుంటుంటే మా తాతకు కోపం వచ్చింది. పెద్దవాళ్ళంటే అంతే కదా, ఊరికేనే కోపం వస్తుంది వాళ్లకు పిల్లల మీద. మళ్ళీ ఏదైనా పని కావాలంటే మాత్రం పిల్లలే కావాలా వీళ్లకు. అప్పుడు మాత్రం ఎంతో ప్రేమగా మాట్లాడుతారు. పూర్వం ఆడపిల్లలను గజగమనులు, హంసగమనులు అనేవాళ్ళు. ఇప్పుడు ఆడపిల్లలు గాడిద గమనులైనారు అన్నారు తాత విసుక్కుంటూ, పక్కన ఎవరితో మాట్లాడుతూ. నా స్నేహితురాల ముందర తాత అట్లా మాట్లాడటం నాకు అస్సలు నచ్చలేదు. కానీ తాతను ఏమీ అనలేం కదా. ఈ పెద్దవాళ్ళు పిల్లలు ఆడుకుంటే చూడలేరు, పిల్లలు కాకపోతే పెద్దవాళ్ళు పరుగులు తీస్తారా అని మనసులోనే మెటుకులు విరుచుకున్నాను. మాట్లాడకుండా పెద్ద బయల్లోకి వచ్చినాము. తాత గదికి కొంచెం దూరంగా మా బర్రెగొడ్లను కాచే దస్తగిరి అనే పిల్లవాడు వచ్చి పెద్ద బయల్లో నిండుగా నీళ్లు చల్లిపోయాడు. మేము అతనికి సహాయం చేసినాము. పగలల్లా ఎండకు వేడెక్కిపోయిన సిమెంట్ గచ్చు ఆవిర్లు కక్కుతూ చల్లబడుతోంది. ఇక అందరం వంటింటి పొగగొట్టం పక్కన కూర్చొని కథలు చెప్పుకుంటున్నాము. వంటింట్లో తెల్లుతున్న బెండకాయ పులుసు గుమగుమ లేని ఆకలిని మాకు తెచ్చిపెట్టింది. అబ్బా, మీ ఇంట్లో పులుసు భలే ఉంటుంది అమ్మనే, మీ కిష్టయ్య భలే బాగా వంట చేస్తాడు అన్నది సుబ్బలక్ష్మి. రాత్రిపూట కిష్టయ్య వంట చేయడు, సాయంత్రమే బయటికి వెళ్ళిపోతాడు. ఆ శివాలయం దగ్గర, ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూర్చుని స్నేహితులతో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మే చేస్తుంది రాత్రి వంట. మా అమ్మ ఏమి చేసినా ఎంతో రుచిగా ఉంటుంది తెలుసా అన్నది జయ.
అప్పుడప్పుడే చీకటి పడుతోంది. నిండు చందమామ ఉదయిస్తున్నాడు. అందరం అలవాటు ప్రకారం మా దుస్తుల్లోంచి నూలు దారాన్ని లాగి చంద్రుడికో నూలు పోగు తీసుకో చందమామ అని విసిరాము. నిండు చంద్రుడికి కాదే నూలు పోగు ఇచ్చేది, అమావాస్య పోయాక కొత్త చంద్రుడు వస్తాడు కదా, ఆయనకు నూలు పోగు ఇచ్చేది సవరించింది పెద్దమ్మ. పోనీలేండత్తా, ఎప్పుడో ఒకప్పుడు ఇచ్చేసినాము, మా పనైపోయింది. ఆయన అప్పటికి దాచి పెట్టుకుంటాడులేండి సర్దింది సుబ్బలక్ష్మి కొంచెం విసుగుతో. నవ్వి ఊరుకుంది పెద్దమ్మ. అవును, చంద్రుడు మనం ఇచ్చే నూలు పోగులన్నీ ఏం చేసుకుంటాడే? రమ ప్రశ్న. చంద్రుని లోపల కూర్చుని రాట్నం వడుకుతూ ఉంటుందే, ఆ అవ్వకిస్తాడేమోనే, ఆమె ఈ దారాలన్నీ వడికి చంద్రుడికి బట్టలు కుడుతుందేమో జయ సమర్థించింది. చంద్రుడు మా అమ్మ చేసే భక్ష్యంలాగా ఉన్నాడే అమ్మని, పచ్చగా కొంచెం ఎర్రగా అన్నది భాగ్య చప్పట్లు కొడుతూ. అవునంటే అవునన్నాము అందరము. చందమామ చూస్తే భక్ష్యం అంటే బొబ్బట్లు గుర్తొచ్చి నోరూరింది. ఇంకా కాసేపు పోతే మన అయ్యరు హోటల్ ఇడ్లీలాగా తెల్లగా ఉంటాడే చంద్రుడు అన్నది సావిత్రి. బాగుంది బాగుంది, చంద్రుడు ఇడ్లీ అయితే చట్నీ ఎక్కడే అడిగింది భాగ్య. పక్కన మబ్బులు వస్తుంటాయి కదా, అవే చట్నీ అనుకో పకపక నవ్వింది రమ. నాకైతే తిరుపతి లడ్డూలాగా కనిపిస్తున్నాడు అన్నాను నేను. చాలు కవిత్వాలు, ఇంకా కథలు చెప్పుకోండి అన్నది పెద్దమ్మ అక్కడే అరుగు మీద కూర్చుని జపం చేసుకుంటూ. మేమేం పట్టించుకోలేదు. అనవసరంగా పిల్లల విషయంలో ఎందుకు కల్పించుకుంటారో ఈ పెద్దవాళ్ళు, అన్నీ వాళ్ళకే తెలుసు అనుకుంటారు. మనకు చాలా తెలుసు కదా. పెద్దమ్మకు వినపడకుండా విసుక్కున్నాను నేను. అవును, మనమైతే చంద్రుడిని చూస్తూ అన్నాలు తింటాం కదా, మరి చంద్రుడికి అన్నం ఎవరు పెడతారబ్బా? పాపం ఒక్కడే ఉంటాడు కదా అన్నది రమ. ఒక్కడే ఎందుకుంటాడు? చంద్రుని లోపల కూర్చుని ఒక అవ్వ రాట్నం వడుకుతూ ఉంటుంది కదా, ఆమె అన్నం వండి పెడుతుందేమో అన్నది సుబ్బలక్ష్మి. మరి కొన్నాళ్ళు అస్సలు అన్నం తినని వాడిలాగా చిక్కిపోతాడెందుకు? అమావాస్య నాడు అసలు కనబడనే కనబడ్డు కదా, అప్పుడెవ్వరూ అన్నం పెట్టరా చంద్రుడికి? ప్రశ్న వచ్చింది నాకు. అప్పుడు అవ్వ సూర్యుడి దగ్గరికి పోతుందేమోనే అమ్మని, అందుకే చంద్రుడికి అన్నం పెట్టే వాళ్ళెవరూ ఉండరేమో, అందుకే చిక్కిపోతాడు పాపం. భాగ్య సానుభూతి చూపించింది.
మరి ఈ నక్షత్రాలు పక్కనే ఉంటాయి కదబ్బా, చంద్రుడు వాళ్ళు అవ్వలేనప్పుడు చంద్రుడికి కాస్త అన్నం పెట్టొచ్చు కదా. మా అమ్మ ఎప్పుడైనా ఊరికి పోతే నేను అమ్మని వాళ్ళింట్లో అన్నం తింటాను కదా, సుబ్బలక్ష్మి సందేహం. ఈ చుక్కలు పిసినారువేమోనే అమ్మన్ని, అందుకే అస్సలు పాపం చంద్రుడికి అన్నం పెట్టవు ఈసడించింది జయ. ఏ చుక్కలు, పాపం చందమామకు కాస్త అన్నం పెట్టొచ్చు కదా, మీ పక్కనే ఉంటాడు కదా, చందమామతో ఆడుకుంటారు గాని కొంచెం అన్నం పెట్టరా అన్నది రమ. వాటికేమీ వినబడినట్లేదే, మనమే పెడదాంలే రోజు కాస్త, ఏం చేస్తాం పాపం అన్నది జయ. చంద్రుడి దగ్గరికి మనం ఎట్లా పోతామే రమ సందేహం. నేను వడ్ల వీరయ్య దగ్గరికి పోయి పెద్ద నిచ్చెన చేసిమ్మంట, ఆ నిచ్చెనెక్కి పెట్టేసొద్దాం చంద్రుడికి అన్నం అన్నది సావిత్రి. చందమామ దగ్గరికి పోయే నిచ్చెన నీకెవరు చేసిస్తారమ్మా? సరే వీరయ్య చేసిచ్చినాడే అనుకుందాం, దానిపైకెక్కి మనం కింద పడితే నడ్డి విరుగుతుంది తెలుసా అన్నది రమ. నిజమే కదా అనుకున్నాం. ఇవన్నీ కాదుగాని మనం రోజు రాత్రి పైకొచ్చి పూలలో అన్నం మెతుకులు పెట్టి ఆకాశం పైకి విసిరేద్దాం, చంద్రుడు అందుకుని తింటాడులే అన్నది సావిత్రి. ఇదేదో బాగుందిలే, నిచ్చెనలు పాడు అవసరం లేదు, మనం కింద పడం కూడా అన్నాను నేను. అన్నదే తడవుగా గోడ మీదకి పాకిన జాజి తీగలాగి కొన్ని పూలు కోసుకొచ్చింది జయ. అక్క వాళ్ళు అన్నం, పులుసు గిన్నెలు, అన్నం కలపడానికి పెద్ద వెండి కంచం, నీళ్లు అన్నీ తెచ్చి పెడుతున్నారు. నేను జయ పోయి ఒక జాజి ఆకులో కొన్ని అన్నం మెతుకులు తీసుకొచ్చి ఒక్కొక్క మెతుకును ఒక్కో జాజి పువ్వులో పెట్టి అందరికీ ఇచ్చినాము. అందరూ ఒక్కసారిగా పైకి శక్తి కొలది పూలను విసిరి, అన్నం తిను చందమామ, రోజు నీకు పెడతాంలే, ఆ నక్షత్రంలాగా పిసినారులం కాములే మేము, తిను తిను తిను, అన్నం తిను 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 అంటూ కేకలు పెట్టాము. చంద్రుడికి అన్నం పెట్టడమేమో గాని ఎక్కడైనా విసురుకొని పోయి కింద పడగలరే అమ్మా, మీ ఆటలు చల్లగుండా అంటూ అన్నం కలిపి పెట్టడానికి వచ్చింది పెద్దమ్మ నవ్వుతూ. గుండ్రటి వెండి కంచాన్ని చూసి సావిత్రి, మనం చంద్రుని గురించి ఏమేమో చెప్పినాం గాని చంద్రుడు వెండి కంచంలాగా ఉన్నాడు కదే అమ్మన్ని అని ఉత్సాహంతో అరిచింది. ఇంకా కవిత్వాలు చాలే గాని చేతులు పట్టండి ఆదేశించింది పెద్దమ్మ పక్కపక్క నవ్వుతూ. అందరం చేతులు కడుక్కొని వచ్చినాము. పెద్దమ్మ చుట్టూ అర్ధచంద్రాకారంలో కూర్చున్నాము. కొత్త ఆవకాయ అన్నం ముద్ద తిన్నాము మొదటి వరుసలో. ఆ తర్వాత బెండకాయ పులుసన్నం, చారన్నం, చివరిగా గడ్డ పెరుగన్నం తినేసరికి అందరి బొజ్జలు నిండిపోయినాయి.
ఇవేవీ కాదే, అసలు చంద్రుడు పెరుగన్నం ముద్ద మాదిరి ఉన్నాడే అంటూ చేతిలోని ముద్దను మరింత గుండ్రంగా చేస్తూ అన్నది రమ. కాదు కాదే పిల్లలు, పెద్దమ్మ పొద్దున వెన్న తీసి ముద్దలు చేసి గిన్నెలో పెడుతుందే, అట్లాంటి వెన్న ముద్ద మాదిరి ఉన్నాడు చందమామ అన్నది మేము ఖాళీ చేసిన గిన్నెలు తీసుకుపోవడానికి వచ్చిన మా రెండో అక్క. అందరం నవ్వాము. అందరిలో నుంచి వీళ్ళని తీసుకుపోవడానికి ఎవరి అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు వచ్చినారు. వాళ్లకు తలో నాలుగు ముద్దల పెరుగన్నం పెట్టింది పెద్దమ్మ. అందరూ తృప్తిగా తిని ఇళ్ళకెళ్లారు. అక్కడ కొంచెం శుభ్రం చేసుకున్నాం నేను, జయ. ఇంతలో జీతగాడు పడిగలప్ప వచ్చి ఆరు బయట పరుపులు పరిచి దుప్పట్లు దిండ్లు అమర్చి వెళ్ళాడు. అలా వెన్నెల్లో తడుస్తూ వెన్నెల దుప్పటిని కప్పుకుని చుక్కలతో కబుర్లు చెబుతూ పెద్దమ్మ చెప్పే కథలు వింటూ నిద్రలోకి జారుకున్నాం నేను, జయ. మా అన్నలు, అక్కలు అన్నాలు తిని ఎప్పుడు మా పక్కన పడుకున్నారో తెలియనే లేదు. వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా, వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా, అవున చెలి అవున సఖి, అవున చెలి అవున సఖి, అయితే వినవే మా మాట, అయితే వినవే మా మాట. మా ఊళ్ళోని టూరింగ్ టాకీస్లో జగదేక వీరుని కథ రెండవ ఆట మొదలైనట్టుంది. పాట, ఆ పైన సంభాషణలు స్పష్టంగా చెవిలో పెట్టినట్టు వినిపిస్తున్నాయి. దాంతో మెలకువ వచ్చింది నాకు. ఒక్కసారి లేచి కూర్చుని చుట్టూ అందర్నీ చూసినాను. మా మిద్దె పైన, చుట్టుపక్కల మిద్దెల మీద అందరూ వెన్నెల్లో నానుతూ పొద్దున ఎండవేడిని మరిచి నిద్రపోతూ ఉన్నారు. మళ్ళీ రేపొద్దున ఎండను ఎదుర్కోవడానికి శరీరాలను వెన్నెల్లో ఊరబెట్టి సిద్ధం చేసుకుంటున్నారు. మళ్ళీ చంద్రుని చూస్తూ నిదురమ్మ ఒడిలోకి జారుకుంటున్నాను నేను. జయలేచి కూర్చుని, త్వరగా నిద్రపోవే అమ్మన్ని, మళ్ళీ పొద్దున ఆడుకోవాలి కదా అన్నది జయ సగం నిద్రలో. హాయిగా నిద్రపోయాను. చందమామ తెల్లని పట్టుబట్టలు కట్టుకుని కిందికి దిగి వచ్చినట్టు, ఆయన తలపై కిరీటంతో ముత్యాల దండలతో ఎంతో అందంగా ఉన్నట్టు, మాతో పాటు పెరుగన్నం తిన్నట్టు, మాతో ఆడుకున్నట్టు, తర్వాత మాకు టాటా చెప్పి పైకి వెళ్ళిపోయినట్టు రాత్రంతా చందమామ కలలే. రచయిత్రి నంద్యాల సుధామణి గారిచే రచించబడి సంచిక డాట్ కామ్ లో ప్రచురితమైన చందమామకు అన్నం ఎవరు పెడతారు అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to the channel.